గడప గడపకి ఆదరణ కేకే రాజు ఈ రోజు యాబై ఒకటవ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు ఎన్నికల ప్రచారానికి గడప గడపకి ఆదరణ లభిస్తుంది గడప గడపకి ఆదరణ కేకే రాజు ఈ రోజు యాబై ఒకటవ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు ఎన్నికల ప్రచారానికి గడప గడపకి ఆదరణ లభిస్తుంది ఈ మేరకు యాబై ఒకటో వార్డు కార్పొరేటర్ రెయ్యి వెంకటరమణ ఆధ్వర్యంలో చిట్టిబాబు కాలనీ గాంధీనగర్ తదితర ప్రాంతాల్లో కెకే రాజు మంగళవారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న ఆయనకు స్థానిక మహిళలు హారతులు పట్టారు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వివరిస్తూ ప్రచారం నిర్వహించారు ఎండలో ప్రచారం చేస్తున్న ఆయనకు స్థానిక మహిళలు మజ్జిగ అందజేశారు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఇప్పటికే ప్రజల మన్ననలు పొందిన కెకే రాజు అన్నారు ప్రస్తుత కూటమి నాయకులు ప్రచారానికే పరిమితమయ్యారని ఎద్దేవేశారు ఈ కార్యక్రమంలో పైడి శ్రీను అమర్ రెడ్డి తిరుమలరావు డి రమేష్ రాణి రత్నం ధర్మవతి అంబటి శైలేష్ రాజేశ్వరరావు వినోద్ రాజం రాజు పైడి ప్రతాప్ కొండలరావు లక్ష్మి నాగలక్ష్మి యు అప్పలరాజు ఆర్ పైడరాజు జి పైడరాజు ఎం దమయంతి వై వరలక్ష్మి పొన్నాడ అప్పారావు బాబురావు కె వరహాలరాజు శ్యామ్ గణేష్ సీనియర్ నాయకులు రాయుడు ಶ್ರೀನು ಎಂ ಸುನೀಲ್ ರಾಮబాబు ಬೊಟ್ಟಾ ರಾಜಭೂತ ತರಪಾಲಕುನರು ಸ್ವಾಮಿ ಜಗನ್ನಾಥ್ ಹೆಚ್ಚುವಲ ನೈಟ್ರೈಟ್ ಚೇಂಜ್ ครับ ಅವರು ಅನುಮತಿ ಮಾಡ್ತಾರೆ ಆ ಅನುಮತಿ ಅನುಮತಿ ಅವರು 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 ಅನುಮ যে নিয়ে চেনা পাঁচবার এলো বলি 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 বলি